Kadai chicken. Kadai chicken తయారు చేయు విధానం. ముందుగా మనం మసాలాను తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక బాణలి వేడి చేసి దానిలో ఎండుమిరపకాయలు, ధనియాలు, కొంచెం సోంపు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి, సాజీరా, బిర్యానీ ఆకు వేసి మంచిగా వేయించుకొని చివరగా కసూరి మేతిని కూడా వేసి ఒక్కసారి వేయించుకొని దింపేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్గా చేసుకోవాలి. అదే ప్యాన్లో నూనె వేడి చేసి దానిలో ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు వేసి దోర రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, పచ్చిమిర్చి చీలికలు, అలాగే చికెన్ ముక్కలు వేసి కలుపుకొని ముందుగా మిక్సీ చేసిన మసాలాను సగం మాత్రమే వేసుకొని కొన్ని నీళ్లు పోసి ఒక్కసారి కలుపుతూ అలాగే ఇందులో కొంచెం కారం పొడి, టమాటో ప్యూరీ వేసి కలిపి మూత పెట్టి చిన్న మంటపై ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇందులో ఫ్రెష్ క్రీమ్ను వేసి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా నూనెలో వేయించిన ఉల్లిపాయ మరియు క్యాప్సికమ్ ముక్కలను మరియు సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి ముందుగా మనం సగం మసాలాను వేసాం కదా, ఇప్పుడు మిగతా సగం మసాలాను కూడా ఇందులో వేసి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే kadai chicken రెడీ. దీనిని మనం చపాతీలతో కానీ నాన్తో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటుంది.